యంగ్స్టర్స్ అందరికీ ఒక చిన్న ఐడియా. మీరు రెబల్ అని ఫీల్ అయితే ఇది మీకోసమే. జీవితం చూస్తే చిన్నదిగా ఉంది, ప్రపంచం చూస్తే చాలా పెద్దదిగా ఉంది. ఈ ప్లానెట్ ని ఎక్స్ప్లోర్ చేయడం కంటే బ్యూటిఫుల్ థింగ్ మరొకట్లేదు. ఈ లైఫ్ ని ఎంజాయ్ చేయాలనుకుంటే ఇరవై ఏళ్ల దాకా బాగా చదువుకోండి, పెళ్లి చేసుకోవడం మానేయండి, ఎలాంటి రిలేషన్స్ పెట్టుకోవద్దు, లవ్ అఫైర్స్ కోసం టైం వేస్ట్ చేయొద్దు. ఆ తర్వాత మీకు ఇష్టమైన ప్రొఫెషన్ తీసుకొని పనిచేయడం మొదలుపెట్టండి. ఆ రోజు నుండి కరెక్ట్గా ఇరవై ఏళ్ళు కష్టపడండి, ఏ రోజు వేస్ట్ చేయొద్దు. కంపెనీ పెడతారా, బిజినెస్ చేస్తారా, మీ ఇష్టం. మీకు ఎంత దమ్ము ఉంటే అంత కోట్లు కోట్లు సంపాదించండి. ఫార్టీ తర్వాత మీరు పని చేయకూడదు, ట్రావెల్ చేయండి, అదే మీ పని. దేశాలన్నీ తిరగండి. ఎవడన్నా అడిగితే ట్రావెలింగ్ is my profession అని చెప్పండి. Travel like a monk but rich monk. లేదు నేను కొడుకుని గంట వాడికి మార్కులు తక్కువ వస్తే స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపల్ ముందు వీపీలా నించుంటా అంటే నీ ఇష్టం. ఎవరో ఒకరు ఇది ట్రై చేస్తారన్న నమ్మకం. మీలో ఎవరైనా ఇది.